హాయ్ అండి, నేను మీ గోదావరి పిల్లని. వింటే భారతమే వినాలి, తింటే గారెలు తినాలంటారు. కానీ నేను అంటాను, బెండకాయ వేసిన మా తూర్పుగోదావరి జిల్లా వాళ్ళు చేపల పులుసే తినాలంటాను. ఏమంటారు చూడండి, బెండకాయలేమో మా తోటలోంచి తెచ్చాను, చేపలేమో సంతలోంచి తెచ్చాను. బాగా కడిగి నీట్గా చేయాలండి. బుర్రకాయలో ఉన్న ఆ శంకులు మొత్తం తీసేయాలి, లేకపోతే కూరలో చేదు చేదుగా ఉంటుంది. అందుకే చూడండి, చేపలు వచ్చిన శన ఇది. శుభ్రంగా ఇప్పుడేమో ఉప్పేసి పసుపేసి బాగా కలయబెట్టి నీచు వాసన అంతా పోయేదాకా కడిగేయాలండి. శుభ్రంగా కడిగేయాలి. కడిగేసిన తర్వాత ఫ్రెష్గా నేను ఏంటంటే కళ్ళ నుండి నీళ్ళు తెప్పించే ఉల్లిపాయలు, కారం కారంగా ఉండే పచ్చిమిరపకాయలు, మెత్త మెత్తగా ఉండే టమాటాలు, తల్లిలా మేలు చేసే వెల్లుల్లి, పైత్యానికి విరుగుడైన అల్లం, గరగరంగా గరం మసాలా అన్నీ కలిపేసి మిక్సీ పెట్టేయాలండి బాబు. అవునండి ఓయ్, ముఖ్యంగా చెప్పడం మర్చిపోయాను మీకు. బెండకాయలు తల తోక తీసి కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అవునండి బాబు, పచ్చిమిరపకాయలు అలా వేసేయాలి, మంచి టేస్ట్ వస్తాయండి ఓయ్. ఎందుకంటే ఇది మా గోదావరి స్పెషల్ చేపల పులుసు కదా. పచ్చిమిరపకాయలు బాగా కట్ చేసుకుని మధ్యలోకి నిలువులో నిలువుగా కట్ చేసుకోవాలండి. ముఖ్యంగాని బెండకాయలు మాత్రం బాగా కట్ చేసుకోవాలండి ఓయ్. తింటుంటే ఉంటుంది చూడండి, భలే భలేగా ఉంటాయి బెండకాయలు చేపల పులుసులో. చాలామంది వండారండి చేపల పులుసు. నువ్వు వండేది ఏంటంటారా? నేను వండేది ఏం లేదండి, మన స్టైల్లో చేపల పులుసు వండితే మరి ఉంటుంది. అబ్బాబ్బాబ్బాబ్బా, తింటే స్వర్గం నుంచి ఇంద్రుడు కూడా దిగొచ్చి తినాలంటాడండి, అంత బాగుంటుంది మరి చేపల పులుసు ఈ విధంగా వండుకుంటేని. చూసారా, చక్కగా మిక్సీ పెట్టేస్తున్నాను. అదండి, కొంచెం గరం గరంగా పట్టేసి కొంచెం చింతపండు తీసుకుని ముందుగా నానబెట్టుకోవాలండి ఓయ్. నానబెట్టుకుని చక్కగా పిసుక్కోవాలి. మరి నానబెట్టుకోకపోతే రసం రాదు. స్టవ్ వెలిగించి మట్టి దాకా పెట్టాలండి. చేపల పులుసు వండితే మట్టి దాకలోనే వండాలండి. మరి మాకైతే ఇక్కడ గోదావరిలో మట్టి దాకా అంటారు, మరి మీ దాంట్లో దాకంటారో ఏమంటారో కామెంట్ చేసేయండి ఒక్కసారి. కానీ 3 స్పూన్లు నూనె వేసి చక్కగానే ముందు కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసేయాలండి. బాగా దోరగా వేయించాలండి ఓయ్. దోర దోరగా వేగితే భలే భలేగా ఉంటాయి తినడానికి. దోరగా వేగిన తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు కారం అన్నీ కలిపి ఈ వేగిన పచ్చిమిర్చి దాంట్లో వేసేయాలండి. బాగా మగ్గించాలి నూనె తేలే విధంగా. నూనె తేలిన తర్వాత ముందుగా బాగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు వేసేసుకోవాలి. అందులో చక్కగా ఒక్కో ముక్క ఒక్కో ముక్క విడిపోకుండా విడివిడిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకు కావలసినవన్నీ ఇప్పుడు ఏం చేస్తామంటే చక్కగా ఓ 2 స్పూన్లు ఉప్పు, చిటికెడు పసుపు, 3 స్పూన్లు కారం వేసుకుంటామండి. వేసుకుని చక్కగా మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఒకసారి గరిటిచుకు కూడా కలిపి బాగా మగ్గించుకోవాలి. మొక్క ఇడిపోద్ది అనుకుంటారేమో, చెరువు చేప కదా, పెద్దగా ఏం విడిపోదులేండి, కలుపుకోవచ్చు. మూత పెట్టుకుని మగ్గిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలి బాగానే. చింతపండు రసం వేసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే, ఆల్రెడీ ముందుగా కోసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదండి, ఆ బెండకాయలు వేసుకోవాలి. మరి చింతపండు పులుసు సరిపడినంత వేసుకుని అప్పుడు వేసుకోవాలి బెండకాయల పులుసు. బెండకాయలు అన్నీ వేసేసాక కోసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, పైన కొంచెం జల్లుకోవాలి లైట్గా. జల్లుకొని మూత పెట్టుకుని చక్కగా ఉడికించుకోవాలి. మిగిలింది దించేటప్పుడు మిగిలిన కొత్తిమీర కూడా వేసేసి పక్కన లివర్ ఫ్రై మా తమ్ముడు కోసం చేస్తున్నానండి. ఓయ్, ఇప్పుడు చూడండి చక్కగా అయ్యింది. దీన్ని ఒక్కసారి గరిటి పెట్టకుండా తిప్పాలండి, ఎందుకంటే ఈసారి మొక్క ఉడికింది కదా విడిపోద్దని గరిటి పెట్టకుండా తిప్పి మళ్ళీ ఒక 5 నిమిషాలు స్టవ్ మీద పెట్టుకుంటే చక్కనైన చేపల కూర రెడీ అండి. అప్పటికప్పుడు తినేకంటే రాత్రి నుంచి చేపల కూర పొద్దున్నే తింటే ఉంటుందండి. అబ్బాబాబాబాబా, స్వర్గం నుండి అన్నా సరే హ్యాపీగా దిగొచ్చి తినేస్తామండి, అంత బాగుంటుంది. అబ్బా భలే ఉందండి, ముద్ద పెట్టుకుంటే ఉంది. ఆహాహాహాహాహా, ఎంతకంటే స్వర్గం ఇంకెక్కడుంటుంది చెప్పండి. Thank you friends, please subscribe my channel, like.